అప్పుడు తెచ్చుకోవడం తేలికైపోయింది, పరిగెత్తడం తేలికైపోయింది, రాళ్ళట్టుకుని పిచ్చి కేకలేయడం తేలికైపోయింది. ఆయన కోపం తెచ్చుకుంటే ఉద్ధరించేవాళ్ళు లేడు తర్వాత. ఆ తర్వాత భగీరథుడు వచ్చాడు. భగీరథ ప్రయత్నం అంటారు ఎవరి కోసం? కోపం తెచ్చుకు పడిపోయిన వాళ్ళని ఉద్ధరించడానికి ఎంత కష్టపడవలసి వచ్చిందో మహానుభావుడు. అన్ని భోగాలున్నా విడిచిపెట్టేసి వెళ్ళిపోయి మహాతపస్సు చేశాడు బ్రహ్మగారి గురించి. పంచాగ్నిహోత్ర తపస్సు చేశాడు. నాలుగు వైపులా అగ్నిహోత్రాన్ని నుంచి సూర్యుడి వంక చూస్తూ చేశాడు. ఊర్ధ్వబాహు పంచతప మాసాహారోజితేంద్రియ తస్య వర్ష సహస్రాణి ఘోరే తపసి తిష్ఠితః. వెయ్యి సంవత్సరములు చేశాడు అలా తపస్సు. చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యారు. ఏ ప్రతిబంధకం లేకుండా మీ వంశం ఎప్పటికీ కూడా పరంపరాగతంగా వృద్ధిలోకి వచ్చేటట్టుగా, సంతానం లేకపోవడం చేత వంశము విచ్ఛిన్నమైపోయింది అన్న స్థితి లేకుండా వరమిస్తున్నాను, మీ వంశం నిలబడుతుంది. ఇక రెండవది, నీ వంశంలో పుట్టి కపిలుని యొక్క కోపాగ్నికి మరణించిన వాళ్ళని ఉద్ధరించడానికి గంగని ఆకాశం నుంచి కిందకి దింపమని అడుగుతున్నావు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, పృథివీన సహిష్యతి. ఒకవేళ నేను కానీ గంగని విడిచిపెడితే, వెళ్ళమని ఆదేశిస్తే ఈ భూమి తట్టుకోదు గంగ కింద పడితే. అందుకని నా వల్ల కాదు, నేను పంపించలేను. తాం వైధారయితుం వీరనాంద్యం పశ్యాశూలినః. ఆ గంగ భూమి మీద పడాలంటే మధ్యలో పట్టుకోవాలి ఒక ఆయన. ఒక్క శివుడు తప్ప పట్టేవాడు లేడు. ఆయనకి నేను చెప్పలేను, ఎందుకంటే నాకన్నా పైవాడు. నువ్వు ఆయన గురించి తపస్సు చేసి అడుగు, ఆయన పట్టుకుంటానంటే వదిలిపెడతాం. ఎవరి కోసం ఇదంతా? రామాయణం చదివితే, రామాయణ ఘట్టాల్ని బాగా అర్థం చేసుకుంటే కోపమన్నది ఎంత ప్రబల శత్రువో అర్థమవుతుంది. ఎన్ని వేల సంవత్సరములు శోషించి తిరుగుతున్నారు వాళ్ళు, అరవై వేల మంది. ఇప్పుడు ఆయన మళ్ళీ వెళ్ళి గోకర్ణంలో తపస్సు చేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షం అయ్యాడు. ప్రీతస్తేహం నరశ్రేష్ఠ కరిష్యామి తవాప్రియం శిరసాధారయిష్యామి శైలరాజ సుతామహం. నీకోసం గంగని పడతానయ్యా అన్నాడు. ఎవడు వస్తాడు అలాంటి పని చేయడానికి? అయ్యా ఉపకారం చేసి పెట్టాలి, మేడ మించి నీళ్లు పోస్తాం, మీరు తను తడుస్తూ నించోండి అంటే, మహానుభావుడు కనుక వచ్చి గంగావతరణంలో గంగని పట్టడానికి సిద్ధపడ్డాడు. ఆ గంగ వెళ్ళవమ్మా అంటే అహంకరించింది. కిందకి చూసి ఈడ్చవతల పారేస్తాను ఏమనుకుంటున్నాడో, సామాన్యం అనుకుంటున్నాడు, ఇలా నిలబడ్డాడనుకుంది. సాకదంచిన్ మహీంగంతుం న శక్నోద్యత్తమస్థిత నైవ నిర్గమనం లేభే జటామండలమోహిత. అహంకరించిందని జటాజూటాన్ని పెంచి శివుడు కట్టేశాడు.
చూస్తున్నాడు భగీరథుడు గంగ కింద పడుతుందేమో అని, చొక్క పడదు. పెద్ద జటాజూటాన్ని పెంచి అందులో గంగని నింపేశాడు ఆయన. అలా తిరుగుతూనే ఉంది కొన్నేళ్లు, ఓ చుక్క కింద పడలా. ఆయన అలా నించున్నాడు. ఈవిడ అహంకరించడం బానే ఉంది, వాళ్ళు అహంకరించడం బానే ఉంది, వాళ్ళు కోపం తెచ్చుకోవడం బాగుంది, ఈవిడ అహంకారం బాగుంది, ఈయన కట్టేయడం బాగుంది. భగీరథుడు ఇల్లు విడిచిపెట్టి పాపం అలా తపస్సు చేసుకుంటూ గడ్డాలు పెంచి కూర్చున్నాడు. ఒకడి కోపం తెచ్చుకోవడం తేలిక, కానీ తర్వాత వాళ్ళు ఎంత కష్టపడవలసి వస్తుందో చూడండి. కోపానికి వశపడిపోవడం చాలా తేలిక. నాకు చాలా కోపం ఎక్కువ అండి అని చెప్పడం గుణం కాదు, సిగ్గుపడవలసిన విషయం అని రామాయణం చెప్తోంది, నేను కాదు. కాబట్టి ఇప్పుడు భగీరథుడు మళ్ళీ పరమశివుడు గురించి తపస్సు చేశాడు. అయ్యా గంగ ఏదో అహంకరించింది, నా కోసం వదిలిపెట్టండి అన్నాడు. ఆయన విడిచిపెట్టాడు. రంగతుంగ తరంగ సంఘములతో రంజిల్లు ఘోషంబుతో బంగారంబుగు పొంగుతో నురగతో పువ్వాట తుంపర్లతో భంగుల్ తల్పుచు జంగలించుతున భూభాగము నుండి దారం గంగమ్మను దల్చితే శిరమనన్ రంజిల్లు తుంశంకర భవంగపతితంతోజం పవిత్రమితి వస్పృశు అంటారు మహర్షి. పరమశివుడి శరీరాన్ని తాకింది కాబట్టి గంగకంత పవిత్రత వచ్చింది అన్నారు. అందుకని ఆ సమయంలో తల పెట్టలేక ఇలా నీళ్లు చల్లుకుంటే చాలు, పుణ్యమైపోయి కింద పడిపోతున్న దేవతలు కూడా మళ్ళీ పుణ్యాన్ని పొంది ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయారు. అదో పెద్ద అద్భుతం గంగావతరణం. ఈ గంగ పాతాళలోకంలో ఉన్న సగరుల యొక్క బూది కుప్పల మీద ప్రవహించడానికి వెళ్ళాలి. దారి చూపిస్తూ ముందు వెడుతున్నాడు భగీరథుడు. యతో భగీరథో రాజా తతో గంగా యశస్విని జగామ సరితా శ్రేష్ఠ సర్వపాప ప్రణాశిని. ఆయన ఎటెడుతున్నాడో అటెడుతోంది గంగ మెలికలు తిరుగుతూ. అదో అద్భుతం. మెరుపులు మెరుపులుగా కూర్మాలు పడిపోతున్నాయి, పాములు పడిపోతున్నాయి, చేపలు పడిపోతున్నాయి, మొసళ్ళు పడిపోతున్నాయి. స్నానం చేసిన వాళ్ళు పైకి వెళ్ళిపోతున్నారు, ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతున్నారు, పాపాలు పోగొట్టేసుకుంటున్నారు. దేవతలు, ఋషులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు గానం చేస్తున్నారు, నది వెంట పరుగులు తీస్తున్నారు. ముందు భగీరథుడి రథం, వెనక గంగమ్మ. ఓహో ప్రవాహం వెళ్ళిపోతోంది, పరమాద్భుతం గంగావతరణం, చూడండి చూడండి అని అందరూ వచ్చారు. దేవతలు ఆకాశంలో నిలబడ్డారు, కీర్తన చేస్తున్నారు. పరమశివుడు నిలబడ్డాడు, ధారలు పడిపోతున్నాయి. ఆయన మించి ఏడు పాయలు అయిపోయింది. పాతాళలోకం వైపుకి ఒక గంగ పాయ వెళ్ళిపోతోంది భోగవతిగా. ఇంతలో ఆ ప్రవాహం జహ్ను మహర్షి యొక్క ఆశ్రమ ప్రాంగణాన్ని ముంచెత్తింది. ఆయనకు కోపం వచ్చింది, నా ఆశ్రమ ప్రాంగణాన్ని ముంచెత్తుతావా అని ఆయన తన తపశ్శక్తి చేత ఒక్కసారి తగేశాడు. ఇంత ప్రవాహం వెనక్కి తిరిగి చూస్తే చుక్క నీళ్లు లేవు, ఇసుక పర్ర. ఏమిటి చప్పుడు అవ్వట్లేదని చూశాడు భగీరథుడు, చుక్క నీళ్లు లేవు. ఎవరి కోసం ఇదంతా? చటుక్కున కోపం తెచ్చుకుని కపిల మహర్షి మీదకి వెళ్ళారు. ఎవడు బాధపడుతున్నవాడు వెనక ఎంతమంది బాధపడ్డారో చూడండి. కొంతమంది ఏమీ చేయలేకపోయారు, ఏడుస్తూ ఏడుస్తూ బాధపడి బాధపడి శరీరం వదిలేశారు. చేద్దాం అనుకున్నవాడు ఎంత బాధపడుతున్నాడో చూడండి. ఇది గుర్తు పెట్టుకున్న నాడు కోప్పడ్డం తేలికరా, తర్వాత వాడు మన ఉద్ధరించడానికి ఎంత కష్టపడాలో, ఎందుకు వచ్చిన కోపం రా, దీనివల్ల ఏమిటి ఉపయోగం అనుకున్న నాడు కోపాన్ని పక్కన పెట్టడం సాధ్యం అవుతుంది. అందుకే రామాయణం కాలంతో సంబంధం లేకుండా ఎప్పటికీ మనిషిని మనిషిగా నిలబెట్టగలిగిన అద్భుత కావ్యం.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ వెళ్ళి జహ్ను మహర్షిని ప్రార్థించాడు. అయ్యో అయ్యా, ఎప్పుడో మా వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ కోసం గంగమ్మని తీసుకెడుతున్నాను, మీరు తాగేశారు ఎలా అంటే ఆయన తన కుడి చెవిలోంచి మళ్ళీ పాయ విడిచిపెట్టాడు. తస్మాత్ జహ్ను సుతా గంగా ప్రోచ్యతే జాహ్నవీతి చ. జహ్ను మహర్షి యొక్క శరీరంలోంచి బయటకు వచ్చింది కాబట్టి జాహ్నవి అయింది, ఆయన కూతురు అయింది. ఇప్పుడు వెళ్ళి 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 పాతాళలోకానికి వెళ్ళిన తరువాత ఆ భస్మరాశుల మీద గంగా ప్రవాహం ప్రవహిస్తే అప్పుడు వాళ్ళకి జలతర్పణలు ముట్టి స్వర్గలోకానికి వెళ్ళారు. కోపం తెచ్చుకోవడం చాలా తేలిక, కోపానికి వశపడిపోవడం అంతకన్నా తేలిక, నోటికొచ్చినట్టు మాట్లాడేయడం చాలా తేలిక, ఇచ్చ వచ్చినట్టు ప్రవర్తించడం అంతకన్నా తేలిక. పర్యవసానం దగ్గరికి వచ్చేటప్పటికీ ఎంత భయంకరంగా ఉంటుంది. అందుకే ధర్మ సంస్థాపన కోసం సాధనంగా కోపాన్ని చేసుకున్న కపిల మహర్షి శాశ్వత కీర్తిని సంపాదించుకున్నాడు. ఏ చక్రం అక్కర్లేదు, ఏ శంఖం అక్కర్లేదు. ఆయన విష్ణువు, ఆయన హుంకారం చాలు, అరవై వేల మంది బూది కుప్పలయ్యారు. అటువంటి మహానుభావుడి హుంకారానికి చచ్చిపోతే లౌకిక జలాలు పనికిరాలేదు తర్పణకి. ఎవరి జోలికెడుతున్నావో కోపంతో యుక్తాయుక్త యుక్తాయుక్త విచక్షణ మరిచిపోయి ఎలా ప్రవర్తిస్తున్నావో తెలియ తెలియ తెలుసుకోకుండా ఉంటే జీవితాలు ఎంత పాడవుతాయో, కోపము ఎంత ప్రబల శత్రువో, తనని తాను నిగ్రహించుకోకపోతే ఎంత ప్రమాదం వస్తుందో రామాయణం చెప్తుంది. అందుకే ఆ కామక్రోధములు రెండూ కూడా అంత ప్రమాదకరమైనటువంటి శత్రువులు, అవి నరక ద్వారాలు. వాటి పట్ల మనిషి సదా జాగరూకుడై ఎప్పటికప్పుడు తనని పరిశీలనం చేసుకుని ఉద్ధృతమైన కోపం వచ్చినప్పుడు కొంతసేపు ఎవరితోనూ మాట్లాడకుండా, ఎవరిని చూస్తే మీకు మనసు ప్రసన్నమవుతుందో అటువంటి వారు రచన చేసిన పుస్తకంతో కానీ, వారి యొక్క మూర్తిని చూస్తూ కానీ, వారి సాంగత్యంలో కానీ, వారి పాదాల దగ్గర కానీ, ఏకాంతంలో కానీ గడపాలి తప్ప ఎవరితోనూ మాట్లాడకూడదు కాసేపు.